నమస్కారం నా పేరు ఐదు వెంకన్న గౌడ్ రాష్ట అధ్యక్షుడు గౌడ కలు ఇతబ సంఘం రాష్ట కన్వీనరు గౌడ సంఘాల సమన్వయ కమిటీ గత నాలుగైదు రోజుల నుండి కుక్కడ్పల్లిలో కల్తీకాళ్ళు పేరుతోటి చాలామంది నిరుపేదలు అస్వస్థకు గురై దాదాపు ఏడుగురు మరణించడం జరిగింది ఆ మరణానికి మేము దిగ్భాంతి చెందుతా ఉన్నాం దాని పట్ల మేము చాలా ఉన్న పరిస్థితులు జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా మీడియా పేపర్లలో చూస్తా ఉన్నాం కల్తీకి కళ్ళు రకరకాల పదార్థాలు కలిపి కల్తీకి బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్ష శిక్షించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం కొత్త కాల కల్తీకి బాధ్యులైన వారు కూడా ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ నేతలే ఉన్నట్లు మా దృష్టికి వచ్చింది పార్టీలకు అతీతంగా జరిగిన సంఘటన పైన అందరూ కూడా స్పందించాలని ఇప్పటికే చాలా మంది క్షేత్రుల్ని ఆయా పార్టీల నాయకులు పరామర్శిస్తా ఉన్నారు మరణించిన వారికి కూడా ప్రతి ఒక్కరికి కోటి రూపాయలు ఎక్సలేషో ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ ఇస్తాం దాంతో పాటుగా ఎక్కడో కుక్కడపల్లి హైదరాబాద్కు చాలా దూరంలో రంగాడి పాత రంగాడి జిల్లాలో ఒక ప్రాంతంలో ఒక రెండు మూడు కళ్ళు దుకాణంలో కల్తీకి పాల్పడి చాలా మంది ఇబ్బంది జరిగిన మాట వాస్తవమైన అక్కడ వారిని కఠినంగా చట్ట ప్రకారం శిక్షించాలి అనేది మా డిమాండ్ కల్తీకి కారకులైన అయిన వారిని శిక్షించండి కల్లుగిత వృత్తిని రక్షించండి రాష్ట వ్యాప్తంగా లక్షలాది మంది కల్లుగిత వృత్తి పైన ఆధారపడి జీవిస్తా ఉన్నారు వేలాది కల్లిగిత సొసైటీలు టీఎఫ్పిలతో ఈరోజు వృత్తి కొనసాగుతుంది అనేక మంది చూస్తా ఉన్నారు చెట్ల మీద తెలబడి ఎంతో మంది మరణిస్తా ఉన్నారు ఏనాడు మా మరణాల పట్ల మీడియా గాని పేపర్లు గాని ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా గాని మా పట్ల ఏనాడు కూడా మరణించిన పట్ల స్పందించలేదు మాకు రావాల్సిన నష్టపరిహారం గురించి మాట్లాడలేదు చాలా జిల్లాల్లో ఇప్పటికీ నిన్నగాక మొన్న కూడా ప్రతిరోజు ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో ఒక్కడ సంఘటనలు జరుగుతా ఉన్నాయి మా మరణాలు మా మరణ మృదంగాలు కొనసాగుతున్నాయి అయినా మీడియా పాలకులు ప్రభుత్వాలు స్పందించట్లేదు కానీ అక్కడ జరిగిన సంఘటన మొత్తం గౌడులు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా సుఖైన పాత్ర పోషిస్తున్నటువంటి మా గౌడ సామాజిక వర్గాన్ని అనేక ఇబ్బందులు పాల్ కుట్ర కుట్రా చేస్తా ఉన్నారు దీన్ని ఆసరాగా చేసుకుని ప్రభుత్వం కూడా ప్రభుత్వం పోలీసు యంత్రాంగం ఎన్సీబీ పేరుతోటి నార్కోటిక్స్ పేరుతోటి స్పెషల్ టాస్క్ ఫోర్స్ పేరుతో ఎస్టీఓ పేరు తోటి పోలీసులు స్థైర్య విహారం చేస్తూ మమ్మల్ని అరెస్టులు చేస్తూ రాష్ట వ్యాప్తంగా ఇబ్బంది పాల్ ఉన్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం జరిగిన సంఘటనకి బాధ్యులైన వారిని శిక్షించాల్సిన అవసరం ఉంది వారికి శిక్షించమని మేము గౌడ సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం అదే పేరుతో నేరం చేయని కళ్ళు సొసైటీల పట్ల నేరం చేయని కళ్ళు దుకాణాల పట్ల అతి సామాన్య పేద గీత కార్మికులు నడుపుకునేటువంటి కలుగిత సొసైటీల పట్ల ప్రభుత్వం అమానుషంగా దాడులు చేయడం అనేది కలు దుకాణం మూసివేయడం అనేది తీవ్రంగా వ్యతిరేకిస్తాము తీవ్రంగా ఖండిస్తాం తక్షణమే ప్రభుత్వం ఈ చర్యలు ఆపాలి అందుకే స్వచ్ఛందంగా మేము పిలుపునిస్తాము చాలా మంది హైదరాబాదే కాదు రంగారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలు దుకాన్లు స్వచ్ఛందంగా వారి మరణాల పట్ల నిరసన ప్రకటిస్తూ సంతాపజనంగా చాలా దుకాణాలు కూడా మేము సామూహికంగానే మేము బంద్ చేసుకోవడం జరిగింది ఎందుకంటే ఈ సంఘటనని ఇలాంటి దుర్ఘటన మరొకసారి జరగకుండా ఉండాలని చెప్పేసి మేము అన్ని సన్ని కలుగత సొసైటీని కలి దుకాణాలకు తోటి అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేసుకున్నారు కానీ ఎక్కడ సంబంధం లేని బాధ్యులు కాని నిర్దోషులుగా ఉన్న వారి పట్ల కూడా ఈ పాలకులు పోలీసులు కఠినంగా వివరించడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తాము మా పట్ల ఏదో వృత్తికి సంబంధం లేకుండా రాజకీయ కక్షతోటి మా పట్ల ఇలా ప్రభుత్వాలు ప్రభుత్వ యంత్రాంగం రాజ్యం కక్ష సాధించడాన్ని మేము తీవ్రమే ఖండిస్తా ఉన్నాం కల్తీకి బాధ్యులైన వారిని కట్టి శిక్షించండి కలిగి ఇతర వృత్తిని రక్షించండి అని చెప్పేసి ఈ పేరుతోటి ఏదో వచ్చిన సంఘటనని ఆసరా చేసుకుని లిక్కర్ లాబీకి పాల్పడి లిక్కర్ కంపెనీలంతా కూడా ఆయా మీడియా సంస్థ కోర్టులో అప్పగించి కలిగిత వృత్తిని కథం చేసి లిక్కర్ పెంచుకునే విధ కుట్ర దాం ఒక అనుమానాదినే కాబట్టి వీటన్నిటి పట్ల జాగ్రత్తగా అప్రమత్తంగా గౌడ సమాజం కలిగిత వృత్తారులు ఇతర కార్మికులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ఈ పరిణామాల పట్ల పసిగట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ సెలవు నమస్కారం